TV triple nine news కి స్వాగతం. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి వెంకటేశ్వర మండల సమైక్య సర్వసభ్య సమావేశం మండల అధ్యక్షురాలు తారా అధ్యక్షతన జరిగిన సమావేశానికి డిఆర్డీఓ దత్తారావు, డిపిఎం సారయ్యలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిఆర్డీఏ దత్తారావు మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాలు, గ్రామ సంఘాలు, మండల సమైక్య సంఘాలు ఆర్థికంగా బలోపేతం అవడం కోసం అందరూ కృషి చేయాలన్నారు. ఈ సమావేశంలో మండల సమైక్య అధ్యక్షురాలు తారా, ఏపీఎం మహేష్ తదితర సమైక్య సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వాంకిడి మండలంలో వాంకిడి మండలంలోని యాభై మహిళలకు ఒక్కొక్కరికి ఇరవై చొప్పున వెయ్యి కోడి పిల్లలని మేము ఇవ్వడం జరిగింది. రెండు వేల రెండు వందలు యూనిట్ కాస్ట్ తోటి కోడి పిల్లలకు కప్పే గంపతో సహా రెండు వేల రెండు వందలు. ఈ విధంగా టోటల్ పదిహేను మండలాలలో ఈ రోజు వరకు మేము పదిహేను వేలు పంపిణీ చేయడం జరిగింది. అంటే మహిళలు ఆర్థికంగా ఎదగాలి అనే ప్రభుత్వ నినాదంతో మహిళలకు ఇందిరా మహిళా శక్తి అనే కార్యక్రమంలో భాగంగా వాళ్ళకు మిల్స్ యానిమల్, బర్రెలు, క్యాంటీన్లు, కిరాణా, బ్యాంక్ లింకేజ్, ఏది ఏమైనా మహిళలు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంలో భాగంగా ఈరోజు ఇక్కడ కోడి పిల్లలు పంపిణీ చేయడం జరిగింది.